హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పెళ్లి పెట్టుకుంటే కావాల్సింది ఏంటండి? తాడు, నల్లపూసలు అనేవి ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది కదండి. అందులో ఇప్పుడు ఏంటంటే చాలామంది మళ్ళీ పాత ప్యాటర్న్ అంటే అప్పట్లో వేసుకున్న నాన్ తాడు మోడల్ని మళ్ళీ ఇష్టపడుతున్నారు. చాలా ట్రెడిషనల్ లుక్ కోసం చాలామంది ఇష్టపడుతున్నారు. సో ఎన్ని చైన్స్ మోడల్స్ వేసుకున్నా కానీ నాన్ తాడు మోడల్ ఎవర్ గ్రీన్ అండి. ఓకే, అండ్ అలాగే పెద్ద లాంగ్ నల్లపూసలు ఎవర్ గ్రీన్ అనే చెప్పాలి. సో ఆ కలెక్షన్ని మళ్ళీ కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాము. సో చాలా చోట్లకి వెళ్తే అబ్బా ఇప్పుడు ఆ మోడల్ లేవని అప్పుడు అనుకునేవారు, కానీ ఇప్పుడు అది చాలా ట్రెండ్గా నడుస్తుంది కాబట్టి ఆ రెండింటిని మీ ముందుకు తీసుకొచ్చాను. సో మామూలుగా పెళ్లి జరుగుతున్న వాళ్ళకి అనిపిస్తుంది కదా ఎంతలో వస్తాయి, ఒక అంచనా కూడా వేసుకుంటారు కదా. సో ఒక కలెక్షన్ అయితే మీకు చూపించబోతున్నాను. అందుకంటే ముందు బంగారం కొనాలంటే బంగారాన్ని షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda jewellers.
Jewellers.
Yes, ఎందుకంటే ఇక్కడ విఏ చాలా తక్కువ. విఏ ఎంత సుమతి?
2 నుంచి 12% హైయెస్ట్.
ఎస్, 12% హైయెస్ట్. అలాగే మేకింగ్ ఛార్జెస్ 0.
0.
మన 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ గల బంగారంపై మేకింగ్ ఛార్జెస్ 0 అండి.
0.
సో చూసారు కదా. అలాగే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇస్తాను. ఆ నెంబర్స్కి మీరు ఒక వాట్సాప్లో మీకు నచ్చిన క్లిప్ని స్క్రీన్ షాట్ తీసి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ క్లియర్గా కనుక్కొని ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. ఒకవేళ షోరూమ్కి రావాలనుకుంటే మన Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Kothapet, Mukunda jewellers Khammamలో మీరైతే వచ్చేసి షోరూమ్కి వచ్చేసి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు అయితే మీకు నాన్ తాడు కలెక్షన్ అండ్ అలాగే నల్లపూసలు చూపించబోతున్నాను. ముందు నాన్ తాడు చూపించేద్దాం. okay, So వాళ్ళకి ఒకసారి నాన్ తాడు వచ్చేసి సింగిల్లో కనీసంలో ఎంతలో ఉంటే బాగుంటుంది సుమతి?
Okay sir. సింగిల్ అంటే ఒక 20 గ్రామ్స్ అలా వచ్చినా బావుంటది సార్.
2 తులాలు వస్తే బాగుంటుంది.
ఆ!
ఓకే,
2 తులాలు వచ్చినా బావుంటది. బట్ మన దగ్గర ఏంటంటే 19 గ్రాముల నుంచే స్టార్ట్ అవుతది సింగిల్.
ఓహో, సింగిల్లో ఓకే
ఇంకా 15 గ్రాముల నుంచి కూడా స్టార్ట్ అవుతది.
స్టార్ట్ అవుతుంది
15 గ్రాముల నుంచి కూడా నాన్నతాడు స్టార్ట్ అవుతది సింగిల్ లైన్.
15. ఓకే
డబల్ లైన్ వచ్చేసరికి మనకి 25 గ్రామ్స్ నుంచే స్టార్ట్ అవుతది సార్.
ఓకే. ఒకవేళ 2 తులాలు డబుల్ లేయర్ కావాలంటే మనకి కస్టమైజ్ చేసిస్తారా?
కస్టమైజ్ చేసేసుకోవచ్చు.
ఓ సూపర్ అండి. అంటే 2 తులాల్లో కూడా మీకు కావాల్సిన విధంగా 2 తులాలు చేసిస్తారు. మీకు ఒకసారి చూసుకోండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన కోసం ఎదురు చూస్తుందో.
హ్మ్.
అంటే ఇది కనీసం మనకి ఇంత ఉంటే ఏంటంటే అండి, ఇది రేకులు రేకులుగా విడిపోకుండా ఉంటుంది అనమాట.
నాన్నతాడు డబల్ లేయర్ గాని, సింగిల్ లేయర్ గాని.
అంటే లోపల డొప్ప లేకుండా కొంచెం గట్టిగా మంచిగా ఉంటుంది అనమాట.
అవును.
సో చాలామందికి గోల్డ్ ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే లోపలంతా డొప్ప డొప్పగా ఇష్టపడుతూ ఉంటూ ఉండి బయట గ్రాండ్గా కనిపిస్తుంది.
స్ట్రెంత్ ఎక్కువ.
కానీ ఇది ఎప్పటికీ ఉండేది కాబట్టి అండి.
అవును.
సో ఇది ఫస్ట్ కొనుక్కునేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్గా అలా గుర్తుగా ఉంటుంది కాబట్టి అండి. సో తీసుకునేటప్పుడే కొంచెం చక్కగా తీసుకోవాలి.
స్ట్రెంగ్త్‌గా ఉండేది తీసుకోవాలి.
అండ్ ఇలాగ వీళ్ళు పూల డిజైన్తో ఎంత బాగా చేశారు చూడండి. పైన నాంతాడు పైన కూడా ఈ రెండింటిని ఇలా జాయిన్ చేస్తూ మనకి 2 తులాల 5 గ్రాముల్లోనే చక్కగా మంచి డిజైన్ అయితే మనకి అందిస్తున్నారు మన ముకుందా జ్యువెలర్స్ వాళ్ళు. ఓకేనా అండి. అండ్ చూసుకోండి మీకు కావాల్సిన విధంగా. ఒకవేళ మీకు అంత లేదు మీ దగ్గర అమౌంట్ అనుకునే వాళ్ళు కూడా మీరు ఎన్ని తులాల్లో కావాలనుకుంటున్నారో ఒకసారి ఆన్లైన్ కింద డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇచ్చాను, వాళ్ళకి కాల్ చేసి మీరు ఆర్డర్ ఇస్తే కూడా వాళ్ళు మీకు కస్టమైజ్ చేసిస్తారు. అలా చేసినా కానీ మీకు మేకింగ్ ఛార్జెస్ తీసుకోరండి, 0నే పడతాయి, డబ్బులు తీసుకోరు.
0 సార్.
ఓకేనా. సో నెక్స్ట్ ఇంకోటి చూపిస్తానండి, నల్లపూసలు చూపించేస్తాను మీకు.
వాటికి కాంబినేషన్ సార్ ఇవి.
నల్లపూసలండి. ఎస్.
మనకి అంటే ఇలా కంప్లీట్ బ్లాక్ బీడ్స్తో అంటే తక్కువ వెయిట్లో కూడా వస్తాయి సార్. 6 గ్రామ్స్ నుంచి కూడా వస్తుంది.
ఓకే. ఓకే.
కొంచెం గోల్డ్ ఎక్కువ కావాలి, బీడ్స్ తక్కువ కావాలి అనుకుంటే ఒక 20-25 గ్రామ్స్ నుంచి కూడా స్టార్టింగ్ వస్తుంది మనకి.
ఓకే. ఇలా నల్లపూసలు కేవలం తీసుకొని మన పెండెంట్ ఏదైనా వేసుకుంటాం అనుకుంటే 6 గ్రాముల నుంచి కూడా ఉన్నాయండి.
6 అంటే ఒక 4 గ్రామ్స్ మనకి పెండెంట్ వేసుకున్నా కూడా తులంలో వచ్చేస్తుంది అనమాట సెట్.
తులంలో వచ్చేస్తుంది. ఒకసారి ఎగ్జాంపుల్ ఇట్లా ఉందనుకోండి, ఇట్లా లుక్
ఇలా ఈ కాంబినేషన్లో వస్తుంది.
చూసుకోండి.
పైన తాడు, కింద
చూసారా ఎంత బాగుందో?
తాడుకి ఇలా బ్లాక్ బీడ్స్ వేస్తే లుక్ చాలా ట్రెడిషనల్గా ఉంటుంది సార్.
చాలా బాగుంటుంది.
చాలా ఎప్పటి నుంచో మనకి నల్ల పూసలు విత్ తాడు.
ఉన్నట్టు. అవును, అవును, చాలా ట్రెడిషనల్ అండి. సో మరి ఇవెంత వస్తుందో చూద్దాం. ఈ ప్యాటర్న్లో ఉన్న ఎంత వస్తున్నాయి తక్కువలో తక్కువ సుమతి?
25 గ్రామ్స్ అలా వస్తుంది సార్.
25 గ్రామ్స్ సేమ్ తాడుకి ఎలా తీసుకున్నా అలా అనమాట.
25 గ్రామ్స్ అలా వస్తుంది.
ఎందుకంటే కొంచెం గ్రాండ్గా బ్రాడ్గా కనిపిస్తుంది కదండి,
ఒక 5 గ్రామ్స్లోనే మళ్ళీ పెండెంట్ అటాచ్ చేసేసుకో, మొత్తం 30 గ్రామ్స్లోనే టోటల్ నల్ల పూసలు విత్ పెండెంట్ కూడా వచ్చేస్తుంది అనమాట.
చేసుకోవచ్చు. 3 తులాల్లో మంచి గ్రాండ్. ఓకే. సో ఇది కూడా బాగుంది ఈ ప్యాటర్న్ కూడా. ఇది ఎంతలో పడుతుంది?
దీని వెయిట్ వచ్చేసరికి మనకి 24 గ్రామ్స్ వచ్చేస్తుంది.
2 తులాల 4 గ్రాముల్లో వచ్చేస్తుంది.
24 గ్రామ్స్.
చూడండి ఇది కూడా ఎంత బాగుందో, ఇది కూడా చాలా బాగుంది. దీని పక్కన ఒకసారి తాడు పెట్టి చూస్తాను నేను, సింగిల్ లేయర్ పెడతాను,
ఇలా విడిగా పెడదాం.
విడిగా పెట్టి చూపిస్తాను, చూసేయండి. బాగా అసలు ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది అసలు. ఇక్కడ చూస్తుంటే చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా ఇలా ఉంటుంది కదా, ఇలా ఉంటుంది అనుకుందా, చూడండి ఎంత బాగుందో.
ఇలా ఉంటుంది దగ్గరికి.
సో ఈ లుక్, సో ఈ టోటల్ సెట్ ఎంత వస్తుంది చూద్దాం.
నల్ల పూసలు అంటేనే లుక్ వస్తుంది. ఇంకా
ఇదెంత?
ఇది 19 గ్రాములు వస్తుందండి. 19 గ్రాములు వస్తుంది. దీని వెయిట్ వచ్చేసరికి 24 గ్రామ్స్.
అంటే మీరు 15 గ్రాముల్లో కూడా చేయించుకోవచ్చండి.
మొత్తం వచ్చేసి 44 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే, 4 తులాల 4 గ్రాముల్లో వచ్చేస్తుంది.
4 గ్రాముల్లో వచ్చేస్తుంది.
ఈ సెట్ అంతా 4 తులాల 4 గ్రాముల్లో వచ్చేస్తుందండి. చూసుకోండి, మీకు నచ్చినట్టయితే ఇంకో సెట్ కూడా అలా పెట్టి చూపిస్తాను, చూసేయండి. ఇది కొంచెం హెవీగా మీకు చూపిస్తున్నాను, చూసేయండి. బాగా కనిపిస్తుందమ్మా. సో ఇది వచ్చి
6 తులాలు వచ్చేస్తుంది సార్. 6 తులాలు వచ్చేస్తుంది.
6 తులాల్లో అంత గ్రాండ్ అపిరెన్స్ వచ్చేస్తుంది. సో నచ్చిందా? నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనండి. మన ముకుందా జ్యువెలర్స్ కొత్తపేట ఇంకా ఇంకా చాలా అవి ఉన్నాయండి. మీకు మళ్ళీ ఇంకొక వీడియోలు చూపిస్తాను మీకు. మీరైతే షోరూమ్కి విజిట్ చేయండి. ఒకవేళ షోరూమ్ విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి అమ్మా. అండ్ బంగారం కొనాలంటే బంగారాన్ని ప్లేస్కి అయితే రావాలి, అది మన ముకుందా జ్యువెలర్స్ అండి. నిజంగా మేకింగ్ ఛార్జెస్ లేవు. ప్రతి ఒక్కరు చక్కగా బంగారం కొనుక్కునే విధంగా వీళ్ళు తయారు చేస్తూ ఉంటారు. సో ఇంతకంటే లైట్ వెయిట్ కూడా కావాలంటే ఒకసారి ఫోన్ చేసి మాట్లాడి మీకు ఎంత కావాలో కస్టమైజ్ చేసి ఇస్తారు. ఒకసారి మాట్లాడి మీరు ఆర్డర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఓకేనా? మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి. అంతవరకు మా ముకుంద ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.